Hi guys, this is Heba Patel.
Congratulations to Volga Media for seventeen million subscribers.
Please do subscribe to Volga Video.
Hello అండి.
హాయ్ అండి.
ఫస్ట్ మీ పేరు?
I'm doctor Surekha.
మీరు?
I'm Vaishnavi Vennela.
Okay madam, me family background?
మా నాన్న ఒక రైతు, మా అమ్మ హౌస్ వైఫ్, నేను డాక్టర్.
ఓకే. ప్రాపర్ ఎక్కడ madam?
Tanuku, West Godavari.
Okay. Still మీ ఫాదర్ ఇంకా రైతుగానే ఉన్నారా?
ఎస్.
ఓకే.
మా తా మా తాతగారు, నాన్న, నానమ్మ అందరూ ఫార్మర్స్.
ఫార్మర్స్.
మా ఫాదర్ ఒక మ్యాథ్స్ టీచర్ అండి స్కూల్లో, అండ్ మా mother house wife.
Okay madam. Madam, fashion ఫీల్డ్లో మామూలుగా నేను ఇంతవరకు ఇంటర్వ్యూ చేసిన వాళ్ళందరూ వాళ్ళ ఫాదర్స్ కానీ వాళ్ళు వేరే కొంచెం అర్బన్ ఏరియాస్లో ఉన్న వాళ్ళు ఇలాంటి వాళ్ళే ఉన్నారు. మీరు ఒక ఫార్మర్ ఫ్యామిలీ నుంచి వచ్చారు కదా, మీ ఛాలెంజెస్ ఎలా ఉన్నాయి? అసలు ఈ ఫీల్డ్కి ఎలా రావాలనుకున్నారు?
నేను టూ థౌజండ్ నైన్టీన్లో నా ఫస్ట్ ఆడిషన్ ఇచ్చానండి. టూ థౌజండ్ సెవెంటీన్లో మానుషి చిల్లర్ విన్ అయినప్పుడు మిస్ వరల్డ్ క్రౌన్, అప్పుడు నాకు ఈ ఫీల్డ్ మీద కొంచెం ఇంట్రెస్ట్ వచ్చింది. అండ్ తర్వాత తర్వాత ఇంట్రెస్ట్ ఇంకా ఒక గోల్ లాగా, ఒక డ్రీమ్ లాగా అయిపోయింది. ఫస్ట్ నేను ఇంట్లో చెప్పినప్పుడు ఒప్పుకోలేదు. ఆబ్వియస్లీ రూరల్ ఏరియాస్ నుండి ఇలా ఈ ఫీల్డ్లోకి రావాలి అని అంటే కొంచెం కష్టం.
ఎస్.
బట్ స్టిల్ నేను అలా కన్సిస్టెంట్గా ఫైట్ చేస్తూ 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 టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో finally Miss Universe Andhra Pradesh two thousand twenty five finalist.
Okay madam. Madam, మీ ఛాలెంజెస్ ఏంటి? ఫస్ట్ అసలు ఈ ఫీల్డ్కి ఎందుకు రావాలనుకున్నారు? ఫ్యాషన్ ఫీల్డ్కి మీకున్న ఛాలెంజెస్ ఏముండే ఫ్యామిలీ నుంచి?
So I come from a Brahmin family అండి మాది.
ఓకే.
సో మా ఇంట్లో అసలు పొట్టి బట్టలు, బొట్టు లేకపోవడం, పూలు, జడలు, అందరు ఆడవాళ్ళు కిచెన్లో అలా పెరిగాను నేను. సో అలాంటిది నేను ఫస్ట్ టైం నేను మోడలింగ్ అనేసరికి మా నాన్నగారు కానీ మా అమ్మ కానీ భయపడ్డారు. ఏంటి ఈ అమ్మాయి ఇలా సినిమాలు అంటుంది, బయటకు అంటుంది అని ఇంట్లో అస్సలు ఒప్పుకోలేదండి. కాకపోతే నేను మా నాన్నని కూర్చోపెట్టి చెప్పాను, చూడండి డాడీ, ఇలా ప్రపంచం ఎటో వెళ్తుంది, అందరూ మన తెలుగు సినిమాని ప్రపంచం మొత్తం ఆదరిస్తుంది ఈరోజు.
ఎస్.
అలాంటిది ఒక తెలుగు అమ్మాయిగా నేను బయటకు వెళ్దాం అనుకుంటున్నాను. మన తెలుగు వాళ్ళని ఈ ఇండస్ట్రీలో నేను రిప్రజెంట్ చేయడానికి రెడీగా ఉన్నానండి.
ఓకే.
ఒక టీచర్కి కూతురులాగా, ఒక M B B S student, final year student లాగా కాకుండా విశాఖపట్నం నుంచి ఒక అమ్మాయి, మన తెలుగు అమ్మాయి మిస్ యూనివర్స్ ఇండియాలో ఇవాళ మన ఇండియాని రిప్రజెంట్ చేస్తుందని ప్రపంచం అంతా అనుకోవాలని నేను ఈరోజు పోటీ చేశాను.
Okay.
అలాంటిది నేను ఫైనలిస్ట్గా నించున్నానంటే నాకే నమ్మాలని లేదు. మా పేరెంట్స్ కూడా ఫస్ట్ వద్దన్నారు, కానీ నేను గెలిచే కొద్దీ ఇందులో ఉన్న మంచి విషయాలు చెప్తుంటే అండ్ వచ్చే మంచి నేను నేర్చుకోవడం కానీ, నేను రోజు రోజుకి అంటే ఇన్- ఇందులోకి రావడం వల్ల ఎలా ఉండాలి, బయట ప్రపంచం తెలుస్తుందండి.
Okay. Okay. Okay.
So అది డై డెఫినెట్గా అందరు ఆడపిల్లలు ఎక్స్పీరియన్స్ చేయాలనుకునేది. సో అందరూ రావాలి అని నేను అనుకుంటున్నాను.
Okay. Okay madam, మెయిన్గా మీరు డాక్టర్స్ కదా మేడం, డాక్టర్స్ అందులో మరి ఫ్యాషన్ ఫీల్డ్కి వచ్చారు. దీంట్లో ఏమన్నా మీరు అంటే ఆ ఫీల్డ్ నుంచి ఈ ఫీల్డ్కి వచ్చిన తర్వాత ఏమైనా ఛాలెంజ్, పర్సనల్గా ఏదైనా ఛాలెంజెస్ ఎదుర్కొన్నారు?
యాహ్! డెఫినెట్‌లీ. ఎందుకంటే టైమ్ మేనేజ్‌మెంట్ చాలా ఇంపార్టెంట్. ఒక డాక్టర్‌గా నేనక్కడ పేషెంట్స్‌ని ట్రీట్ చేయాలి.
Okay.
ఇటు ఈ వర్క్స్, షూట్స్ ఇవి కూడా చేయాలి.
Yes.
అండ్ ఇప్పుడు కాంపిటీషన్‌కొచ్చినప్పుడు అక్కడ లీవ్ తీసుకోవాలి. So, it will be hectic. But still time management and discipline, discipline చాలా ఇంపార్టెంట్.
Okay.
టైమ్ మేనేజ్‌మెంట్ ఇంకా డిసిప్లిన్‌తో రెండు మేనేజ్ చేసుకోగలుగుతున్నా.
Same answer madam.
Prioritise చేయాలండి థింగ్స్‌ని.
Okay.
ఎందుకంటే ఎంబీబీఎస్ చదవడం అనేది జపం అంటారు మా ఇంట్లో వాళ్ళు.
Yes.
And modelling చేస్తున్నావు ఎలా అంటే, ఎగ్జామ్స్ చూసుకోవాలి, ఇది చేసుకోవాలంటే ఆడవాళ్ళకి దేవుడిచ్చిన శక్తి అండి అది. వంటింట్లోనే ఉండగలము, బయట చేయగలము.
Okay.
ఆ శక్తి నాలో కూడా ఉంది. ఎంబీబీఎస్ చదవగలను, ఇలా ప్యాజెంట్రీ చేయగలను, మీ అందరి ముందు ఇలా మాట్లాడగలను. సో ఖచ్చితంగా ఆడపిల్లలు దేనికి వెనక్కి తగ్గకండి, ఏమనుకుంటే అది చేయండి, ముందుకెళ్ళండి. ఒకవేళ రిజెక్షన్స్, ఫెయిల్యూర్స్ ఉన్నా కూడా అందులోంచి నేర్చుకొని మళ్ళీ పైకి లేవండి, ఖచ్చితంగా వెనక్కి వెళ్ళండి.
Okay madam, మెయిన్గా ఫ్యాషన్ ఇండస్ట్రీ అనగానే కేవలం బ్యూటీ మాత్రమే కనిపిస్తుంది బయటికి. మేడం, మెయిన్గా బ్యూటీ కాకుండా అంటే బ్యూటీ మాత్రమేనా అనేది?
కాదు. బ్యూటీకి బియాండ్ చాలా ఉంటది. నేను ఫోర్ ఇయర్స్ నుండి సాఫల్య అని ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్‌కి ఫౌండర్‌ని.
Okay.
So, it's not just about beauty. వెనక చాలా చేస్తాం. To create an impact.
Okay.
ఒక చేంజ్ తీసుకురావడానికి ఇక్కడున్న ప్రతి అమ్మాయి ట్రై చేస్తది.
Okay.
So, that's all. Beauty just external కాదు. ఇంటర్నల్ బ్యూటీ కూడా.
Okay madam.
ఆహ్, నేను ఆహ్, లైక్ నాకు పోస్టింగ్స్ అవుతాయండి కాలేజ్‌లో. సో, అప్పుడు మేము ఏదైతే చూస్తామో ఆడపిల్లలు ఇంకా అబ్బాయిలకి చెప్పడం గానీ, మెన్స్ట్రుయేషన్ గురించి, నాకిలా అవుతోందని గానీ, ఎస్పెషల్లీ మెడికల్ క్యాంప్స్‌కి ఎప్పుడైతే వెళ్తామో నా మేల్ కలీగ్స్‌కి చెప్పరండి. మా దగ్గరికి పరిగెట్టుకొనొస్తారు.
Okay.
అది పోవాలండి. ఇండియా మొత్తం పోవాలి.
Okay.
ఎవ్వరు ఏ ఆడపిల్ల దీని గురించి సిగ్గుపడకూడదు. అండ్ ఇది ఒక ప్రాక్టీస్ అవ్వాలి. అబ్బాయిలకు కూడా నేర్పించాలండి అమ్మాయిలకి హెల్ప్ చేయడం అనేది ఆ టైమ్ ఆఫ్ the మంత్‌లోని. సో, అదే నా అడ్వకసీ అనమాట. నేను ఎందుకంటే ఇంట్లోని యాజ్ బ్రాహ్మిన్స్ ముట్టుకోకండి, ఇది తీయకండి, అన్నం ఇలా పెట్టేవారండి. అది నాకు ఎంతో బాధ కలిగించేది. ఈ రోజుకి కూడా తలుచుకుంటే నాకు ఫస్ట్ నేను మా ఇంట్లో చేంజ్ చేశానండి ఇవన్నీ.
Okay.
తర్వాత రేపొద్దున్న చాలామంది ఇళ్ళల్లో ఇలా జరుగుతుంది. ఇది జరగకూడదండి. ఇది science. As a medical student చెప్తున్నాను. ఇది సైన్స్, ఇది చాలా న్యాచురల్, ఇది అది తప్పు కాదు, ముట్టుకుంటే ఏం అవ్వదు, ఫస్ట్ అది తెలుసుకోండి. సో అదేనండి, నేను ఇది ప్రపంచం మొత్తం చెప్తాను, ఎస్పెషలీ ఇన్ ఇండియా. ఎందుకంటే we have cultural taboos which are to be broken and that's why all girls are here.
Thank you madam, thank you very much, thank you, all the best.
Volga Videos.
Congratulations, seventeen millions.
Congratulations to Volga Video.
మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. All the best Volga Videos.
Congratulations.
Congratulations.
I'd like to congratulate Volga Videos.
Please follow Volga Video.
Many, many congratulations.
Volga Video వారికి నా శుభాభినందనలు. మీ అనంత శ్రీరామ్.